వింటే శివ స్తోత్రం, కంటే యాగంటి. ప్రకృతి ఒడిలో సహజ శిల్పం యాగంటి ఉమామహేశ్వరాలయం. యాగంటి క్షేత్రాన్ని జీవితకాలంలో ఒక్కసారైనా దర్శించుకోవాలని భక్తులు పరితపిస్తూ ఉంటారు. తెలుగువారి శైవ క్షేత్రాల్లో నాగరికత ఛాయలు సోకని ప్రత్యేక క్షేత్రం యాగంటి. ఎర్రమల కొండలో ఏకాంతంగా స్వచ్ఛంగా ఉండే ఈ క్షేత్రం నిరాడంబరంగా తన ఆధ్యాత్మిక కిరణాలను వెదజల్లుతూ ఉంటుంది. యాగంటి క్షేత్రం ప్రకృతి రమణీయతల మధ్య నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. యాగంటి ఆలయాన్ని ఉమామహేశ్వర ఆలయం అని కూడా అంటారు. శివలింగానికి బదులుగా శివుణ్ణి విగ్రహ రూపంలో పూజించే ఏకైక ఆలయం ఇదే. ఈ ఆలయాన్ని పదిహేనవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యానికి చెందిన సంగమ వంశానికి చెందిన రాజు హరిహర బుక్కరాయలు నిర్మించారని చరిత్రకారులు అంచనా వేశారు. ఇక్కడి పురాతన వాస్తు శిల్ప సౌందర్యం భక్తులను ఆకట్టుకుంటుంది. ప్రకృతి అందాల మధ్య కొలువు తీరిన ఈ క్షేత్రం భక్తులనే కాకుండా పర్యాటకులను సైతం విశేషంగా ఆకట్టుకుంటుంది. ఏకశిలపై నందిని అధిరోహించిన ఉమా మహేశ్వరులు వెలిసిన క్షేత్రం దేశంలో ఇదొక్కటే. చుట్టూ అడవి, ఎర్రటి కొండలు, పచ్చటి పరిసరాలు, రణగుణులు లేని ఏకాంతం, స్వచ్ఛమైన జలధార ఉన్న ఈ క్షేత్రం చూసినంతనే ఆహ్లాదం కలిగిస్తుంది. ఈ ఆలయంలో అర్ధనారీశ్వరుడుగా పిలువబడే శివుడు మరియు పార్వతి కలిసి ఉన్న విగ్రహం ఉంది. ఈ ఆలయంలో ఉమామహేశ్వర స్వామి లింగాకారంలో కాకుండా విగ్రహంగా ఉండడం ఈ ఆలయ విశేషం. ఈ మనోహరమైన విగ్రహం ఒకే రాతిపై చెక్కబడింది. ప్రకృతి ఒడిలో పుట్టిన జలధార పర్వత సానువుల్లో ప్రవహించి ఆలయ ప్రాంగణంలోని కోనేరులోకి చేరుతుంది. ఈ కోనేరులో అగస్త్యుడు స్నానమాచరించిన కారణంగా దీన్ని అగస్త్య పుష్కరిణి అని పిలుస్తారు. ఏ కాలంలోనైనా పుష్కరిణిలోని నీరు ఒకే మట్టంలో ఉండడం విశేషం. ఈ పుష్కరిణిలోకి నీరు అక్కడున్న నంది నోట్లో నుంచి వస్తూ ఉంటుంది. ఈ నీటిలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయని, అందువల్ల ఇక్కడ స్నానమాచరిస్తే సర్వరోగాలు నయమవుతాయని భక్తుల నమ్మకం.
ఎర్రమల కొండలు మేడం చెప్పండి. ఎర్రమల కొండలు అంటే మేడం, ఇది సంవత్సరం సంవత్సరం జరుగుతుందంటే ఎంతవరకు అది? ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది?
వారి లడ్డు ప్రసాదం కౌంటర్ నందు ఒక లడ్డు పదహైదు రూపాయలు. భక్తులకు విజ్ఞప్తి, స్వామివారి లడ్డు ప్రసాదం కౌంటర్ నందు ఒక లడ్డు పదహైదు రూపాయలు. భక్తులకు విజ్ఞప్తి, స్వామివారి లడ్డు.
అచ్చా,
It's nice finally.
Massage చేస్తున్నా.
Get the place.
మన సైలెన్స్ సెట్ అవుతుంది. పాదే ప్రాణం.
అన్న, ఇది లోకల్ ఛానలా? లోకల్ ఛానలా?
లోపల లోపల ఏదో ఊరు చెప్పాడు మేడం, గుహ.
ఆ, వెళ్ళొచ్చు.
లోపల.